బాలానగర్ ప్రాంతాల్లో కల్తీ కల్లు తాగి అస్వస్థకు గురై నిమ్స్ లో చికిత్స పొందుతోన్న బాధితులను రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పరామర్శించారు. ఈ సందర్భంగా బాధితులకు అందుతోన్న వైద్యంపై మంత్రి వైద్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. నిమ్స్ లో ఉన్న అందరూ సాయంత్రం వరకు డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉందని వైద్యులు చెప్పారన్నారు. అనంతరం మంత్రి జూపల్లి మాట్లాడుతూ డిపోలో ఉన్న కల్తీ కల్లును సీజ్ చేశామని, కల్తీ కల్లు శాంపిల్ స్వీకరించి కెమికల్ అనాలిసిస్ కు పంపించామన్నారు. కల్తీ కల్లు అమ్మిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి జూపల్లి పేర్కొన్నారు.
పరిధిలోని శంషిగూడ, హైదర్ నగర్ అండ్ భాగ్యనగర్ ఈ మూడు డిపోలలో ఈ యొక్క కళ్ళు సేవించిన కారణంగా అందరికీ ఒకే రకమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి సమస్యలు వచ్చినాయి. ఇందులో మొత్తంగా 19 మందికి వాంతులు విరోచనాలైన సందర్భంలో ఇందులో అందరినీ కూడా నిన్ననే సమాచారం రాగానే 15 అంబులెన్సులు police department, health department, excise department ద్వారా తక్షణమే వాళ్ళందరూ తీసుకొచ్చి ఇక్కడ నిమ్స్లో అడ్మిట్ చేయడం జరిగింది. ఇందులో ఇద్దరేమో గాంధీ హాస్పిటల్లో, మిగతా 15 మంది ఇక్కడ ఉన్నారు. తర్వాత ఇంకా ప్రైవేట్ హాస్పిటల్లో ఒకరిద్దరు ఉన్నారు. అయితే వీళ్ళందరి ఆరోగ్యం నిలకడగా ఉంది, అందరికి నిలకడగా ఉంది. అయితే ఇదే సందర్భంలో ఎవరైతే కళ్ళు డిపోలను నడిపిస్తా ఉన్నారో వాళ్ళనందరినీ కూడా కస్టడీలో తీసుకొని నిర్బంధంలో ఉండడం జరిగింది. విచారణ జరుగుతూ ఉంది. రెండవది, అక్కడ మిగిలినటువంటి ఏదైతే కళ్ళు ఉండిందో దాన్ని టోటల్గా సీజ్ చేయడం జరిగింది. దాన్ని కంప్లీట్గా పడేయడం జరిగింది.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలంలోని మామిడి యార్డులో మామిడి